తేజస్సులో ఉండవలసిన దేవాది దేవుడు శరీరధారి అయి శరీరాన్ని నీకులాగా నాకులాగా ధరించుకొని పాప శరీరాకారముతో దిగి వచ్చిన దేవుణ్ణి ఆరాధించడానికి, నీ కోసం నా కోసము తన్ను తాను తగ్గించుకొని దిగి వచ్చిన దేవుణ్ణి ఆరాధించడానికి, నీ కోసము నా కోసం తన రక్తాన్నంతా కార్చిన దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధపడదాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఇదిగో మన ఎంతో మంది గొప్పవారు, మనకంటే ఎంతో మంది గనులు, ధనవంతులు, ఇదిగో నీతిమంతులు ఎంతో మంది ఈ లోకాన్ని విడిచిపెట్టి మరో లోకానికి వెళ్ళిపోయారు. అయినా నిన్ను నన్ను బ్రతికించాడు దేవుడు. బ్రతికించిన దేవుని పాదాలు పట్టుకొని ఆయన్ని ఆరాధించడానికి, ఆయన్ని పూజించడానికి, ఇదిగో పూజార్హుడైన దేవుడు ఆయన, నమ్మదగిన దేవుడు ఆయన, ఉన్నవాడైన దేవుడు ఆయన, ఇదిగో నమ్మిన వారికి ఇమ్మై ఉన్న దేవుడు ఆయన, ఆయన్ని ఆరాధించడానికి సిద్ధపడదాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని కష్టాలు కలిగినను నన్ను కృంగించే బాధలెన్నో, ఎన్ని కష్టాలు కలిగినను నన్ను కృంగించే బాధలెన్నో, ఎన్ని నష్టాలు వాటిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి. ఎన్ని నష్టాలు వాటిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. దేవా నీవే నాకాధారం, నీ ప్రేమకు సాటెవ్వరు. దేవా నీవే నాకాధారం, నీ ప్రేమకు సాటెవ్వరు. నా జీవిత కాలమంతా నిన్ను పాడి స్తుతించెదను. నా జీవిత కాలమంతా నిన్ను పాడి స్తుతించెదను. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే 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 నా పరిహారి. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని కష్టాలు కలిగినా, ఎన్ని నష్టాలు వాటిల్లినా మన ప్రభువే మనకి పరిహారం చేసేవాడు. ఆయన మన పక్షాన నిలబడేవాడు. ఆయన నిన్ను నన్ను ఒంటరిగా నిలబెట్టేవాడు కాదు. ఆయన ఒంటరిగా ఉన్నవారిని వెయ్యి మందిగా చేసేవాడు. ఆయన ఆయనే మన పరిహారి, ఆయనే మన కాదానం, ఆయనే మన దేవుడు, ఆయనే పూజార్హుడు, ఆయనే ఇదిగో ఉన్నవాడైన దేవుడు, ఆయనే ఇదిగో సైన్యములకు అధిపతి అయిన దేవుడు. హల్లెలూయా. రాజులకు రాజు ఆయన, ప్రభువులకు ప్రభు ఆయన, భూరాజులందరికీ అధిపతి అయిన దేవుడు. ఆ దేవుణ్ణి ఆరాధించడానికి, ఆ దేవుడే నిన్ను నన్ను ఇదిగో ప్రేమించి, నిన్ను నన్ను కావాలనుకొని, నిన్ను నన్ను పాపపు సంకెళ్ళ నుంచి విడిపించడానికి, పాప బంధకాలను తొలగించడానికి, ఇదిగో నిన్ను నన్ను శుద్ధీకరించడానికి, పరలోక రాజ్య మహిమను రుచి చూపించడానికి తను నిన్ను గురించి నన్ను గురించి ఎంతగా ఆలోచిస్తున్నాడో, ఎంతగా మనల్ని ప్రేమిస్తా ఉన్నాడో ఇదిగో మనకు తెలియజేయడానికి భూమి మీదికి దిగి వచ్చిన మహాదేవుడు ఆయన, ప్రేమ కలిగిన దేవుడు ఆయన, ప్రేమాస్వరూపి అయిన దేవుడు. అంత మాత్రమే కాదు, సర్వాన్ని త్యాగం చేసి వచ్చిన త్యాగమూర్తి అయిన దేవుడు ఆయన. హల్లెలూయా. పాపులమైన మన కొరకే సర్వాన్ని విడిచిపెట్టి వచ్చాడు ఆయన. ఆయన్ని ఆరాధించాలి, ఆయన్ని పూజించాలి, ఆయన్ని మహిమపరచాలి. హల్లెలూయా. కల్వరి శిలువలో వేలాడుతున్నాడు.
కలువరి శిలువలో ఇదిగో ఆయన రక్తాన్ని కార్చాడు. కలువరి శిలువలో ఇదిగో గాయముల చేత ఎన్నో అవమానాలు, ఎన్నో పిడిగుద్దులు, ఎంతో హేళనమైన మాటలు, అయినా ఆయన ఏ బదులు పలకకుండా, మారు మాట మాట్లాడకుండా, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదయ్యా, వీరిని క్షమించుము అని చెప్పాడు ఆయన. ఆయన చేసిన ఆ విజ్ఞాపన ప్రార్థనే నిన్ను నన్ను ఇదిగో ఆయనకి ఎంత దూరస్థలముగా తిరుగుతున్నా మనల్ని బ్రతికించిన ఇదిగో ఆ ప్రేమ వాక్కులు. ఆ దేవుణ్ణి ఆరాధించడానికి ప్రాణం పెట్టిన మన ప్రాణ ప్రియుణ్ణి పాదాలు పట్టుకొని ముద్దాడడానికి మనమందరం కూడా మన హృదయాన్ని కుమ్మరించి ఆయన్ని ఆరాధిద్దాం. కృప సత్య సంపూర్ణుడు అయిన పరలోకమందున్న ప్రియ తండ్రి, మా దేవుడు, మా ప్రభుడు, మమ్మల్ని ప్రేమించే మా ప్రేమికుడు, ఈ లోకంలో మమ్మల్ని ప్రభా మా తల్లిదండ్రులైనా, మమ్మల్ని కట్టుకున్న వారైనా, మా గర్భం నుంచి వచ్చిన మా పిల్లలైనా సరే, ఎవరు నాయన మమ్మల్ని ఇంతగా ప్రేమించలేదు. కానీ నాయన మరిదిగో మమ్మల్ని సరిహద్దులు లేని ప్రేమ చేత మమ్మల్ని ప్రేమిస్తూ నాయన ఇదిగో అర్హత లేని మమ్మల్ని ఇంతగా ప్రేమిస్తారా అని చెప్పి ప్రభు మేము మాకు మేమే చిన్నగా ఆలోచిస్తేనే ప్రభు ఆశ్చర్యపోతున్నాం, ఎంత ప్రేమ ఏంటని. జగత్తంతా వెతికిన దొరకని ప్రేమ అయ్యా మీది. నాయన మీ యొక్క సన్నిధానంలోనికి ప్రభు మమ్మల్ని నడిపించుకున్నారు. అర్హత లేని మాకు అర్హతనిచ్చి మిమ్మల్ని ఆరాధించే ధన్యకరమైన సమయంలో స్థలంలో మమ్మల్ని నిలబెట్టారు. నాయన మీకు వందనాలు. మీ ప్రియ కుమారుడు కార్చిన రక్తంలో మమ్మల్ని కడిగారు. నాయన మా పాపపు రుణపత్రాన్ని కొట్టివేశారు. మీ పరలోక రాజ్యానికి నాయన మరిదిగో వారసులుగా చేసుకున్నారు. నాయన మరిదిగో అది ఎంత గొప్ప ధన్యత నాయన, మా ఊహకైనా అందదు కదయ్యా. అందుకే ప్రభువా మమ్మల్ని మేము ఉపే ఉపేక్షించుకుని నాయన మీ సన్నిధానంలోనికి వచ్చి మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నాం. ఏమిచ్చినా మీ రుణం తీరదు కదయ్యా. సమయాన్ని ఇచ్చి, మా ధనాన్ని ఇచ్చి మీ పాదాల దగ్గర ప్రభు మరిదిగో మిమ్మల్ని ఆరాధించడానికి వచ్చాం.
నాయన మదిగో మా జీవితకాలం అంతట్లో ప్రభా ఎన్ని మేలులు, ఎన్ని తలంపులు, ఎన్ని ప్రణాళికలు మా పట్ల, వాటన్నిటి కొరకే ప్రభా మరొక మీ యొక్క పాదాలు పట్టుకొని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటా ఉన్నాం. మీ సన్నిధానంలో మిమ్మల్ని ఆరాధించి వెళ్ళిన తర్వాత ప్రభా తెలిసి తెలిసి తెలిసే ప్రభా మీకు దూరంగా, మీకు నేరస్తులుగా, నాయన మీకు ఆయాసకరంగా మేము నడుచుకుంటున్నాం మేము. దయతో మమ్మల్ని క్షమించమని మీ యొక్క పాదాలు పట్టుకొని బతిలాడుకుంటూ నాయన మదిగా మమ్మల్ని ప్రేమించి మా కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి సజీవమైన నామంలో ఈ సమస్త స్తుతి ఆరాధన మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.